అరుణాచల గిరి ప్రదక్షిణ మొదలుపెట్టే ముందు పద్నాలుగు కిలోమీటర్లు ఎనిమిది లింగాలు ఉంటాయి మధ్యలో. అక్కడక్కడ అష్టదిక్కులు పరి ప్రతిష్ఠించిన లింగాలను వాటిని చూడాలి.
ఓయమ్మ, ఎంత హైట్ ఉంది.
చివరికి చివరికి ఈజీగా హండ్రెడ్ ఫీట్ పైన ఉంటుంది. హైట్ వచ్చి వన్ ట్వంటీ ఫీట్ ఉండే అవకాశం.
అచ్చా.
ఇదంతా ఇదంతా గోడ చూడు ఎంత హైట్ ఉంది.
ఉమ్.
ఇక్కడ జింకలకు పుచ్చకాయలు అమ్ముతున్నారు. మనకు తినేవాళ్ళు తింటున్నారు, కొంతమంది జింకలకు పెడుతున్నారు. ఈయన చూడు ఎంత గ్రేట్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
పద్నాలుగు కిలోమీటర్లు అడ అలాగే ప్రదక్షిణ చేశారు. ఇట్లా ఎంతో మంది మహానుభావులు.
ఇది కూడా లేకుండా వచ్చారండి కేదార్నాథ్కి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. రండి రండి, ముందుకు రండి, ముందర రండి. ఓం నమ శివాయ, ఓం నమ
ఓం నమ శివాయ, హర హర బోలే నమ శివాయ, జై మా హర హర బోలే
నమ శివాయ, హర హర భోలే నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, హర హర భోలే నమ శివాయ, హర హర భోలే నమ శివాయ, ఓం నమ శివాయ.
నైట్ రెండింటప్పుడు కొన్ని వేల మంది పద్నాలుగు కిలోమీటర్ల పొడుగున కొన్ని వందల స్టాపులు
ఆ, ఆ, చెప్పండి. ఆ, ఆ,
కొన్ని వందల స్టాపులు
ఆ,
భక్తుల మీద ఆధారపడి వాళ్ళ ఆకలి తీరుస్తూ తప్పిదలు తీరుస్తూ
ఆ,
ఉభయ కుశలోపరిలాగా ఇద్దరు బెనిఫిట్ అవుతూ ఉన్నారు
ఆ,
బ్రహ్మాండంగా.
ఆ,
కొన్ని వేల మంది భక్తులు నిద్రను మర్చి ఆకలి మర్చి
ఆ,
దేవుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. ఈ కొండే భగవానుడు, మనం ఆత్మను పరమాత్మ చుట్టూ ప్రదక్షిణ చేస్తాం.
అదే. ఆ, ఆ,
ఇది కదా అద్భుతం. ఇలాంటిది ఎక్కడైనా చూడగలరా?
ఆ,
అందుకే విదేశీ భక్తులు సైతం వచ్చి తిరుగుతూ ఉన్నారు.
ఆ,
యోగులు పుంగవులు రాత్రి మూడు నాలుగు సమయంలో కూడా ఇక్కడ సంచరిస్తూ ఉంటారని ప్రతీతి.
ఆ, ఆ, అదే.
మనకు తిరగచ్చు, మనకు తెలియకుండానే కనిపించి ఉండొచ్చు, మనం గుర్తించవచ్చు, గుర్తించలేకపోవచ్చు, కానీ సత్యం
ఉమ్, అదే.
అంత అరుణాచలేశ్వరుడు
ఓం నమ శివాయ.
ఒక అవధాత స్వరూపులు అనమాట.
నమ శివాయ.
ఆయన సైడ్ నుంచి మేము జస్ట్ ఆయన గురించి చర్చించుకుంటూనే తీక్షణంగా చూశారు. వాళ్ళు జనాల్లో ఉండేవాళ్ళు కాబట్టి మరుగున ఉంటారు. ఆ ముందు కుర్రోళ్ళు కూడా ఫోన్లో తీయటానికి చూస్తున్నారు. మా మిత్రుడు వెనక నుంచి కొంచెం తీశారు. కానీ వాళ్ళు అలా ఉంటారన్నమాట.
ఓం
ప్రతిరోజు దేవుడి చుట్టూ తిరిగి వస్తారు.
చూడండి చూడండి.
సింపుల్గా ఉంటారు. వాళ్ళకి ప్రాపంచిక సుఖాల మీద భ్రమలు ఉండవు అన్నమాట.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ
ప్రశాంతంగా పరమాత్మ చుట్టూ భ్రమిస్తూ అలాగా టోపీ అమ్మ చాలామంది ఉంటారు ఇక్కడ. మనకు కొందరు కనిపిస్తారు, కొందరు కనిపించకుండా అంతర్భాగ అంతర్లీనంగా తిరుగుతూ ఉంటారు అన్నమాట.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ.
ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఇది కోనేరు స్వామి గుడిలో ఎంటర్ అయ్యేటప్పుడు ఉంటుంది రైట్ సైడ్. ఇక మేము గుడికి ఎలా వెళ్ళాము, స్వామివారిని ఎలా దర్శించుకోవాలి, అక్కడున్న సౌకర్యాలు ఏంది, విశేషాలు ఏంది, అలాంటివన్నీ చెప్పాలనుకుంటూ ఉన్నాను.
స్వామి
దీనికోసం హైదరాబాద్ నుంచి బస్సు వెళ్ళాము.
గోపురం తీసుకొని స్వామి.
బస్సులో దిగిందనమాట. బస్సులో వెళ్ళాము.
ఓం నమ శివాయ. ఓం నమ ఓం.
అది కూడా ఇక్కడి నుంచి మొదలై ఒక పద్నాలుగు కిలోమీటర్లు తిరుగుతాం. చుట్టూరు ఎనిమిది లింగాలు ఉంటాయి, అష్టాదశ లింగాలు, అష్టలింగాలు.
అచ్చా.
అది కూడా హైదరాబాద్లో కొంచెం లేట్గా రావడం వల్ల కర్నూలు వెళ్ళాము. ఇక్కడ ఆవరాజనగర్లో కొంతవరకు నిద్రపోయాము. కర్నూలు నుంచి అది పాత ఊరు దాని ఎదురుగా కొండ.
నడుస్తుంది అనుకుంటా, నడుస్తుంది అనుకుంటా.
ఈ అరుణాచలేశ్వరుని స్వామిని దర్శించడానికి అన్నామలై ఉన్నామలై అంటే సాక్షాత్తు శివపరమాత్మ పార్వతీమాత అగ్నిలింగం అనమాట. మనకు పంచభూత లింగాలు ఉంటాయి మొత్తం. శ్రీకాళహస్తి ఒకటి వాయులింగం అనమాట, ఇది అగ్నిలింగం. అలాగే పృథ్వీలింగం, ఆకాశలింగం, జలలింగం, మిగతా మూడు కూడా తమిళనాడులో ఉన్నాయి. ఇది మహా మహా పవిత్రమైన లింగం అనమాట. ఇక్కడ పరమాత్మ కొలువై ఉన్నారు. అయితే ఇక్కడికి మనం వెల్లూరు కనుక వెళ్ళగలిగితే డైరెక్ట్గా ఈజీ అనమాట. ఇట్లా తమిళ రాయలసీమ నుంచి వెళ్ళేవాళ్ళు హైదరాబాద్ నుంచి అయితే ఆరాంఘర్ నుంచి అట్లా బస్సులు ఉంటాయి. మనం వెల్లూరు బుక్ చేసుకుంటే అక్కడి నుంచి ఒక one and half hour journey, ఇది ఈజీగా ఉంటుంది. మేము తిరుపతికి వెళ్ళి వెళ్ళాము, చాలా లాంగ్ జర్నీ అయిందనమాట కొంచెం. వెల్లూరు వెళ్తే అక్కడి నుంచి చాలా ఈజీ.
లేదు బెంగళూరు నుంచి వస్తాం అనుకున్న వాళ్ళకి కూడా బెంగళూరు నుంచి నాలుగు గంటలే అలాగే కూడా రావచ్చు. ఆంధ్ర సైడ్ నుంచి వచ్చే వాళ్ళు కూడా తిరుపతి నుంచి అయినా రావచ్చు. లేదా ఎక్కడైనా షార్ట్ కట్ ఉంటే చిత్తూరు వచ్చి చిత్తూరు నుంచి రావచ్చు. ఇలాగా చూసుకోవాలి. అక్కడి నుంచి స్వామివారి గుడికి వెళ్ళినప్పుడు మనం అక్కడ మేము ఒక కొత్త రూమ్ తీసుకొని అక్కడ ఉన్నాం అనమాట. ఫ్రెష్ అప్ అయిపోయి గిరి ప్రదక్షిణ మొదలయ్యాము. అలా కాకుండా దగ్గరలో లాకర్స్ కూడా ఉన్నాయి టెంపుల్ దగ్గరలో. మా తెలియక కొంచెం బస్ స్టాప్ దగ్గరలో రూమ్ తీసుకున్నాం. లాకర్స్ అయితే మనం తక్కువలో అయిపోయింది. అక్కడ వాష్రూమ్స్ అవి కూడా ఉంటాయి ఫెసిలిటీసు. ఇక అక్కడ పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. ఇక భోజనాలు అనేది గిరి ప్రదక్షిణ చెప్పులు లేకుండా తిరుగుతూ ఉంటాం కదా, మధ్యలో ఖాళీ కడుపుతో వెళ్ళకూడదని రెండు మూడు ఆశ్రమాల దగ్గర భోజనాలు పెడతా ఉన్నారు. సరే మనం కొంచెం సాంబార్ అన్నం తీసుకొని బయలుదేరాం. అలాగా బాగానే సేవా కార్యక్రమాలు జరుగుతుంటాయి. మంచినీళ్ళు ప్లాంట్లు ఉంటాయి, అక్కడక్కడ ఫ్రీ వాటర్ ఇస్తూ ఉంటారు. మనం అవి కాదనుకుంటే కూడా మనం నీళ్ళు ఎత్తుకెళ్ళొచ్చు, లేదంటే అవి తాగొచ్చు హ్యాపీగా, ఇబ్బంది ఏం లేదు. ఇంకా జ్యూస్లు చాలా రీజనబుల్గా పది రూపాయల నుంచి కూడా పుచ్చకాయ జ్యూస్లు, క్యారెట్ జ్యూస్లు అవి ఇవి రకరకాల జ్యూస్లు వేసి ఇస్తూ ఉంటారు. ఒక కిలోమీటర్ దూరం రెండు సైడ్లు షాపులు ఉంటాయి. ఆ తర్వాత అన్ని కొండ ఉంటుంది కాబట్టి జనరేటర్లు పెట్టి మరీ జ్యూసులు తయారు చేసి ఇస్తూ ఉంటారు. షాపులు మస్తు ఉంటాయి. లక్షల మంది భక్తులు, దాదాపు మేము వెళ్ళినప్పుడు రెండు లక్షల పైన పైచిలుకు వచ్చి ఉంటారు నాకు అంచనా. పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఎక్కడ పెట్టినా జన సందోహమే. నైట్ అంతా లైట్లు ఉంటాయి, తిరుగుతూ ఉంటారు. అలా తిరిగాము. నైట్ మేము పన్నెండున్నర ఒంటి గంటకు బయలుదేరి తెల్లారి ఆరు వరకు దాదాపు ఐదు గంటలు పట్టింది. మధ్యలో బ్రేక్స్ లేకపోతే ఒక నాలుగు గంటలు అయిపోయేది. ఓవరాల్గా ఐదు గంటలు ఆరు గంటలు. మధ్యలో ఈ ఎనిమిది శివలింగాలు ఉంటాయి కదా, వీటిని దర్శించుకుంటూ అగ్నిలింగం, వాయులింగం, నైరుతిలింగం, కుబేరలింగం అవన్నీ దర్శించుకుంటూ రావాలి. అలా వచ్చాము. ఇక మధ్యలో అది ఇక్కడ ఒక దాంట్లో నుంచి దూరం వస్తాము, అది నరకం ఉండదు అంటారు. అది కిలోమీటర్ క్యూ ఉన్నింది, అందువల్ల దాన్ని తిరగలేదు. అది కూడా తిరుగుతూ ఉంటారు. ఇట్లాగా మధ్యలో చాలామంది మహానుభావులు ప్రదక్షిణ చేస్తూ ఉంటారు, మనకు కంట్లో కనిపిస్తారు. కొంతమంది కనిపించకుండా సూక్ష్మ రూపాల్లో వేరే వేరే జంతు రూపాల్లో కూడా తిరుగుతూ ఉంటారు. చాలా మహామాన్వితమైనటువంటి మహాకొండ. ఆ కొండే పరమాత్మ. ఒక దగ్గర నంది రూపంలో కూడా కొండ కనిపిస్తూ ఉంటుంది. మహా అద్భుతం అన్నమాట. మధ్యలో ఆది అన్నామలై గుడి ఉంటుంది ఊర్లో. అక్కడ కూడా నైట్ అయితే ఓపెన్ ఉండదు, కానీ బయట నుండి దండం పెట్టుకొని వచ్చాం. అక్కడి నుంచి కొండ అటువైపుకి వచ్చారనమాట స్వామివారు. మొదటగా అక్కడ ఉండేవాళ్ళు అంట. అలాగా చాలా బాగా ఉంటుంది. ఇది మదురై నాయకర్లు, చోళులు, తర్వాత ఇక్కడ విజయనగర సామ్రాజ్యం వాళ్ళు వాళ్ళందరూ కూడా ఎంతో కట్టించారు అక్కడ టెంపుల్ని, అభివృద్ధి చేశారు. ప్రస్తుతం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఉంది. మొత్తం పది హెక్టార్స్ అంటే దాదాపుగా నలభై ఐదు ఎకరాల్లో ఉంది అనమాట టెంపుల్. గోడ చూస్తేనే ఇరవై ఐదు అడుగులు ఉంటుంది, బీభత్సంగా ఉంటుంది. అసలు గోపురం అయితే దాదాపుగా అరవై మీటర్లు అంట తూర్పు వైపుది. నాలుగు గోపురాలు ఉంటే తూర్పు వైపు అన్నింటికంటే హైటు. వెడల్పు చూస్తే ఒక నూట ఇరవై నూట యాభై అడుగుల దాకా కూడా ఉండొచ్చు అనిపిస్తూ ఉంటుంది అనమాట. చాలా పెద్దది.
లోతు కూడా ముప్పై అడుగులు ఉంటుంది. మహా అద్భుతంగా ఉంటుంది. ఇంకా అలా గిరి ప్రదక్షిణ చేసుకొని అన్ని లింగాలు దర్శించుకుంటూ నిదానంగా స్వామి నామస్మరణ చేసుకుంటూ గిరి ప్రదక్షిణను పూర్తి చేసుకున్నాం. పూర్తి చేసుకున్న తర్వాత ఉదయం ఆరింటికి మళ్ళీ క్యూలోకి వెళ్తే దాదాపుగా బయటకు వచ్చే పన్నెండు అయింది. ఎందుకంటే ఈ ప్రత్యేక పౌర్ణమి రోజుల్లో ఎక్కువ మంది వస్తారు కాబట్టి భక్తులు లేట్ అవుతూ ఉంటుంది. విడి రోజుల్లో అయితే ఒక వన్ అవర్లో అయిపోద్ది అన్నారు. అలాగా దర్శనం అయిన అనంతరం అక్కడే భోజనం ఉచిత అన్నదానం ఉంటే అక్కడ భోంచేసాం. అప్పటికే కాళ్ళు సలసల అంటున్నాయి. More than twenty four hours అయిపోయింది నిద్రపోయి. కాళ్ళు అరికాళ్ళలో అక్కడక్కడ పాయింట్స్ దగ్గర బాగా నొప్పి అనిపిస్తూ ఉంది. సరేలే అని చెప్పేసి ఆ క్యూలోనే ఆ క్యూ ఆగినప్పుడల్లా పద్మాసనం వేసుకున్నాం. అలాగా వెళ్ళాం. బయటకు వచ్చినాక ఆ నొప్పిని తట్టుకోవాలంటే హయ్యెస్ట్ నొప్పిని మనం బేర్ చేయాలని చెప్పి నేను చిన్న ప్రయోగం చేసాను. బండల మీద ఎక్కువసేపు నిలబడి పీక్స్ హీట్ మన నొప్పిని ఆ హీట్ని తట్టుకున్నప్పుడు ఈ కాలుకున్న ఆల్రెడీ ఉన్న నొప్పి లైట్ అనిపించింది. అలాగా మనం ఆ సోమవారం ఐడియా చేతి పోగొట్టారు. ఇంకా తర్వాత రూమ్కి వెళ్ళి నిద్రపోయి ఈవినింగ్ సిక్స్కి మళ్ళీ బయలుదేరి అక్కడి నుంచి వెల్లూరు చేరుకున్నాం ఒక one and half hour two అవర్స్లో. వెల్లూరు చేరుకొని అక్కడ మళ్ళీ డైరెక్ట్గా హైదరాబాద్ బస్సు దొరికింది. స్లీపర్ బస్సు చాలా రీజనబుల్గా ఉంది. Balaji cabs bus thousand fifty rupees, వెయ్యి యాభై రూపాయలకి హాయిగా ఆరామ్ గారిని దింపారు. అక్కడి నుంచి స్మాల్ వ్యాన్లో మనకి డ్రాప్ చేశారు. మియాపూర్ వరకు డ్రాపింగ్ పాయింట్స్ ఉన్నాయి. చాలా బాగా జరిగింది యాత్ర. సింపుల్గా వెళ్ళాలంటే అలాగా ఆరామ్ గారి నుంచి డైరెక్ట్ వెల్లూరు వెళ్ళి వెళ్ళటం చాలా ఈజీ మార్గం, తక్కువ రేట్లో మంచి నీట్గా అయిపోయింది. ప్లాన్ చేసుకోండి, చక్కగా స్వామివారిని దర్శించుకోండి. ఇంకా ఏదన్నా డౌట్లు ఉంటే కామెంట్స్ రూపంలో మాకు తెలియపరచండి. ఆ కామెంట్స్ చూసి నాకు తెలిసిన సమాధానం ఇస్తాను. ఇక మధ్యాహ్నం దర్శనం అయ్యి బయటకు వచ్చిన తర్వాత కాళ్ళు కల చలసలలు, ఎందుకంటే చెప్పులన్నీ రూమ్లో ఉన్నాయి కదా, అక్కడ దా పోవాలంటే అదిరిపోయింది నైటు కాబట్టి ఆ తారు రోడ్లో తిరిగాం కానీ పొగలైతే అవ్వదు కదా. ఇక సాక్సులు కొనుక్కొని వేసుకున్న కాసేపటికి తప్పదన్నమాట పరిస్థితి, అంతా హీట్ ఎక్కిపోయి ఉంటుంది అనమాట రోడ్లు. మంచి క్షేత్రం, మహిమాన్విత క్షేత్రం. జై శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. మా మిత్రుడు నేను వెళ్ళాము. చాలా అద్భుతమైనటువంటి అనుభూతి అనమాట. అంతా పరమాత్మదయ, ఆయన పిలుపు లేకుండా పోలేమంట. ఎంతోమంది చెప్పారు, వెళ్ళాలనుకుని కూడా ఆగిపోతారంట, తుఫాన్లు వచ్చి కూడా కొంతమంది ఆగిపోయారని చెప్పారు. ఇక్కడ ఆయన అనుగ్రహం బట్టి వెళ్ళగలిగాము. అయితే అక్కడ వెళ్ళినప్పుడు ఫస్ట్ గిరి ప్రదక్షిణకి వెళ్ళే ముందు అక్కడ భూతనారాయణుడు అంటే విష్ణుమూర్తి అనమాట. ఆయన ఇక్కడ క్షేత్రపాలకుడు. ఆయన పర్మిషన్ తీసుకొని బయలుదేరాలి. ఆయన పర్మిషన్ తీసుకున్నాం. తర్వాత ముందుకు వెళ్ళినాక ఇద్దరు వినాయకులు ఉంటారు, ద్వంద్వ వినాయకులు ఉంటారు. అక్కడ కూడా స్వామివారికి దండం పెట్టుకొని ఇక బయలుదేరి ఇక గోపురం, గాలి గోపురం ముందు నుంచి స్టార్ట్ చేస్తాను. అక్కడ రాసి ఉంటారు గిరి ప్రదక్షిణ గిరివలయం అని. అక్కడి నుంచి మొదలు పెట్టుకొని ఓ పద్నాలుగు కిలోమీటర్ల రౌండ్ అనమాట. ఇది చాలా మహా అద్భుతమైన అనుభూతి అనమాట. అందరూ ఋషులు మునులు తిరుగుతూ ఉంటారు సామాన్య జనాలతోటి. చాలా అద్భుతమైన అనుభూతి. మధ్యలో రమణ మహర్షి గారి సమాధి ఉందని చెప్పాడు మా మిత్రుడు. నేనైతే లోపలికి వెళ్ళలేదు, అంటే కట్టేసి ఉన్నాను. పైన ఎక్కడో ఆశ్రమం ఉంటుందంటే ఇక్కడ కింద అయితే ఆయన సమాధి ఉండింది. అది మొత్తానికి శ్రీ అరుణాచలేశ్వర స్వామి మహత్యం. దర్శన భాగ్యం కలిగించినందుకు ధన్యవాదాలు స్వామి. జై శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. పోయేటప్పుడు అంతా ఆర్టీసీ బస్సుల్లో వెళ్ళాం, బ్రేకులు బ్రేకులుగా. వచ్చేటప్పుడు ఒకటే స్లీపర్ బస్సులో వచ్చాము. మంచి అనుభూతి కలిగింది. ఎక్కడ కూడా అంత ఇబ్బంది అయితే ఫేస్ చేయలేదు, చాలా బాగుంది. Even it is a long journey, feel better. స్వామివారి అనుగ్రహం దొరికినందుకు ధన్యులం. జై.